హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం మరి చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ అవుతుంది. ఓకే, ఈ వారం మనం తిరుపతి మార్కెట్లో అడుగుతున్నాం. ఈ వారం తిరుపతి మార్కెట్లో వచ్చి మనకి పెద్ద పొట్టేళ్ళు కటింగ్ పర్పస్ గొర్రెలు బెదర్. ఇక్కడ వచ్చేసి మనకి రెండు కలిపి అయితే వీడియో తీస్తాయి. ఎందుకంటే కటింగ్ పర్పస్ గొర్రెలు అనేది పెద్దగా ఉండవు ఇక్కడ. అక్కడ ఒక రెండు, అక్కడ ఒక ఐదు అట్లా ఉంటాయి. ఆ ఈ రెండు కలిపి వీడియో తీస్తున్నా. ఫస్ట్ మనం కటింగ్ పర్పస్ గొర్రెలు చూపిస్తాను, తర్వాత పెద్ద పొట్టేళ్ళు మనకి ఏరే బ్రీడ్ పొట్టేళ్ళు ఉన్నా, పెద్ద సైజు మేకపోతులు ఉన్నా, ఏదన్నా సరే పెద్ద సైజు పొట్టేళ్ళు కటింగ్ పర్పస్ గొర్రెలు అనేది ఈ వీడియో మొత్తం వస్తుంది. ఇది మనకి అడ్రస్ వచ్చేసి మనకి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, తిరుపతి టౌన్లో నుంచి మనకు ఒక ఐదు కిలోమీటర్ల దూరంలో ఈ సంత అనేది మనకి ఈ కాలే కాలేజ్ బ్రదర్, కాలేజ్ పేరు ఐడియా లేదు నాకు, సి సిపిఎం కాలేజ్ ఏదో ఉంది ఇక్కడ, కరెక్ట్గా పేరు అయితే ఐడియా లేదు నాకు. మనకి అన్నమయ్య సర్కిల్ కాడి నుంచి ఒక కరెక్ట్గా ఒక రెండు మూడు కిలోమీటర్ల దూరంలో, అన్నమయ్య సర్కిల్ కాడి నుంచి రెండు మూడు కిలోమీటర్ల దూరంలో అయితే మనకి మార్కెట్ అనేది మనకి ప్రతి శనివారం రోజు ఈ సంత అనేది జరుగుతుంది. ఇది మనకి తెల్లారుజామున తెల్లారుజామున కాదు ఐదు ఆరు గంటలకనే స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం మనకి పదకొండు పన్నెండు లోపల అనేది పదకొండు పన్నెండు వల్ల పన్నెండు లోపలే సేల్ ఆగిపోతుంది మార్కెట్. మన గూడూరు మార్కెట్ లాగా పన్నెండు వరకు అనేది ఉండదు. ఒక పది పదకొండు గంటలు అయిందంటే మార్కెట్ చాలా వరకు అయితే క్లోజ్ అయిపోతుంది. ఒకటి అక్కడక్కడ మనకి కటింగ్ పర్పస్ గొర్రెలు ఉన్నాయి, పెద్ద పొట్టేళ్ళు అనేది నెల్లూరు జుడిపి ఉన్నాయి, వేరే బ్రీడ్ పొట్టేళ్ళు ఉన్నాయి. ఇటు రేట్లు ఏం చెప్తున్నారు, ఏదైనా కొనుగోలు జరుగుంటే ఎంత కొన్నారని చూపిస్తారు. ఎందుకంటే మన సబ్స్క్రైబర్ చాలా మంది అన్న వెంకీ అన్న కటింగ్ పర్పస్ గొర్రెలు వీడియో పెట్టు, పెద్ద పొట్టేళ్ళు వీడియో పెట్టు అని చాలా మంది అడుగుతుంటారు. అన్న అక్కడ మన బయట మార్కెట్లోకి వస్తే ప్రతిదీ నీట్గా చూపిస్తాను. మన గూడూరు మార్కెట్లో చూపించేదాన్ని టైం కుదరడం లేదన్న, మాకు కటింగ్ పర్పస్ వీడియో తీసేంత టైం ఉండడం లేదు. ఉదయాన్నే మన సబ్స్క్రైబర్స్ వస్తారు, వాళ్ళకి పొట్టేళ్ళు ఇప్పించి బండికి లోడ్ చేసి గేట్ కాడ నుంచి పంపించే లోపల మనకి దగ్గర దగ్గరగా తొమ్మిది ఎనిమిదిన్నర తొమ్మిది పైన అవుతుంది. మ్యాక్సిమం ఒక్కొక్కరికి ఒక గంట ఒకటిన్నర గంట టైం పడుతుంది. అలా ఒక ఇద్దరు ముగ్గురు వచ్చేలాగా మనకి ఏంటంటే టైం అనేది సరిపోవడం లేదు. వాళ్ళకి ఇప్పించి పంపించే లోపల టైం అయిపోతుంది. ఆ టైంలో కటింగ్ పర్పస్ గొర్రెలు వీడియో తీయడానికి మ్యాక్సిమం సేల్ అయిపోయి ఉంటాయి, కొనేసి ఉంటారు. కొన్న వాళ్ళ దగ్గర పోయి అడిగినప్పుడు వాళ్ళు కరెక్ట్ రేట్లు అనేది చెప్పరు. ఇక్కడ వ్యాపారస్తులు రైతులు అనేది తీసుకొచ్చిన తర్వాత వాళ్ళు ఏ రేట్ చెప్తున్నారు, వాళ్ళు ఎంత కొన్నారని చూపించారంటే మీకు ఒక క్లారిటీ అనేది వస్తుంది. అలా చేయాలంటే మన సబ్స్క్రైబర్స్ మార్కెట్లోకి ఎవరు రానా రోజు అనేది ఫస్ట్ కటింగ్ పర్పస్ గొర్రెలు వీడియో అనేది ఖచ్చితంగా తీస్తాను. తర్వాత పొట్టేళ్ళు మేకపోతులు వీడియో తీస్తానని ట్రై చేస్తాను. ఓకే, ఇవాళ మనకి తిరుపతి మార్కెట్లో కటింగ్ పర్పస్ గొర్రెలు పెద్ద పొట్టేళ్ళు రేట్లు ఏం చెప్తున్నారు అనేది ఒకసారి చూద్దాం. ఇక్కడ స్టార్టింగ్లో నెల్లూరు జుడిపి పొట్టేళ్ళు అనేది సిక్స్ మంత్స్ అని ఉన్నాయి. అక్కడ వచ్చేసి కటింగ్ పర్పస్ గొర్రెలు కూడా ఉన్నాయి. ఏం చెప్తున్నారో ఇవి చూద్దాం ఒకసారి. ఏమన్నా ఎక్కడ గొర్రెలు ఇక్కడ మనవి కాదే, మన గొర్రెలు కాదు ఇయ్యా.
అన్ని బయట రాష్ట్రం.
నువ్వు అన్ని రాష్ట్రాలు పోతున్నావు నువ్వా? ఎన్ని అయ్యా గొర్రెలా?
ఇవన్నీ తొమ్మిది గొర్రెలు.
తొమ్మిది గొర్రెలు. ఏం చెప్తున్నాయా?
గొర్రె నాలుగున్నర అయితే చెప్తాను.
గొర్రె నాలుగున్నర వెయ్యి అంటే జత తొమ్మిది వేలు. ఏం అడగలేవరా?
అడుగుతా ఉన్నారు, ఏడు వేలు కట్ట అడుగుతున్నారు.
అబ్బా ఏడొస్తాయి మన గూడూరు మార్కెట్లోనే మేలే.
ఓకేనా, ఇవి వచ్చేసి మనకి తొమ్మిది గొర్రెలు ఉన్నాయి బ్రదర్. కటింగ్ పర్పస్ గొర్రెలు అనేది మనకి తొమ్మిది గొర్రెలు అనేది ఉన్నాయి. జోడీ వచ్చి మనకి తొమ్మిది వేలు అనేది చెప్తున్నారు. జోడీ మనకి తొమ్మిది వేలు అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బేరం చేసుకుంటే జోడీ ఒక ఎనిమిది ఎనిమిదిన్నర ఆ మధ్యలో అనేది మనకి ఇచ్చేయచ్చు ఆ బేరం. ఇంక ఈ పొట్టేళ్ళు అనేది ఉన్నాయి, నెల్లూరు జుడిపి పొట్టేలు పిల్లలు. ఇవి వచ్చేసి మనకి సిక్స్ మంత్స్ అనేది ఉంటుంది. ఇవి వచ్చేసి మనకి సిక్స్ మంత్స్ అనేది ఏజ్ ఉంటుంది. ఇవి ఇంకా లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే ఒక ఇరవై ఇరవై రెండు కిలోలు ఇరవై ఇరవై రెండు కిలోలు ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తాయి. ఈ జోడి ఏం చెప్తున్నారు చూద్దాం. పొట్టేళ్ళు ఏం చెప్తున్నా?
ఇరవై కేజీ చెప్తాను.
ఇరవై ఒక్క వెయ్యి చెప్తున్నాం. ఓకేనా, ఇవి వచ్చేసి ఈ పొట్టేలు పిల్లలు మనకి ఒక ఐదు పొట్టేళ్ళు ఉన్నాయి. ఇవి జోడి వచ్చేసి ఇరవై ఒక్క వెయ్యి అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బేరం ఉంటుంది. అక్కడ కటింగ్ పర్పస్ గొర్రెలు కొన్ని ఉన్నాయి, వేరే బ్రీడ్ పొట్టేళ్ళు ఉన్నాయి. అవి కూడా ఒకసారి రేట్లు అయితే తెలుసుకుందాం. ఓకేనా, ఇక్కడ వచ్చేసి మనకి కటింగ్ పర్పస్ గొర్రెలు మూడు అనేది ఉన్నాయి. మనకి మార్కెట్లోకి ఉదయాన్నే ఏమన్నా వచ్చాయేమో చూడలేదు, కానీ ఇప్పుడైతే మాత్రం ఆ కట్ట ఈ యొక్క మూడు గొర్రెలు మాత్రమే కనిపిస్తున్నాయి. ఈ మూడు ఈ మూడు గొర్రెలు చూపించిన తర్వాత ఇంకా వేరే పొట్టేళ్ళు ఉన్నాయి, పెద్ద పొట్టేళ్ళు. ఆ వీడియో తీసేదానికి ట్రై చేద్దాం. ఈ గొర్రెలు వచ్చేసి ఎన్ని ఉన్నాయి? మూడు ఉన్నాయి. ఏం చెప్తున్నారో చూద్దాం. ఎవరై ఎవరైనా గొర్రెలు ఎవరయ్యా? మన ఏం చెప్తున్నావు ఈ జత? ఏం చెప్తాం? YouTube Channel నేను.
అది వేరే వాళ్ళది, అది వేరే వాళ్ళది ఇది.
ఏరే వాళ్ళు ఎవరు లేరా?
అది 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 చెప్పు, అది అడుగు చెప్తా.
అయ్యా అయ్యా ఓ గొర్రెలు వరకే లేవు, కటింగ్ పర్పస్ గొర్రెలు లేరు. వాళ్ళు లేరా? గొర్రెలు గల లేరా?
లేదే.
సరే సరేలే. ఓకేనా, ఇక్కడ మనకి రేట్ చెప్పడానికి వాళ్ళు అయితే లేరు. ఇవి కూడా నాకు తెలిసి జోడి వచ్చి ఒక పన్నెండు వేలు పదకొండు వేలు చెప్పొచ్చు. అంటే మూడు గొర్రెలు అనేది మనకి ఒక గొర్రె అనేది ఐదు వేలు ఆరు వేలు అనేది చెప్పొచ్చు. ఇక్కడ వాళ్ళు లేరు కాబట్టి కటింగ్ పర్పస్ అంటే అంటే అంతకుమించి ఎక్కువ అనేది రేట్ ఉండదు. ఇక్కడ వేరే బ్రీడ్ పొట్టేళ్ళు ఉన్నాయి. ఇక్కడ వేరే బ్రీడ్ పొట్టేళ్ళు అనేది ఉన్నాయి. ఈ పొట్టేళ్ళు ఏం చెప్తున్నారో చూద్దాం. ఇవైతే ఏ సైజు ఎక్కడ పొట్టేళ్ళు అనేది తెలియదు మనకి. ఏ రేట్ చెప్తున్నారో చూద్దాం. ఇది వచ్చేసి మనకి సిక్స్ మంత్స్ సెవెన్ మంత్స్ కదా, ఆరు నెలలు ఏడు నెలలు అనేది ఏజ్ ఉంటుంది. ఈ జోడి ఏం చెప్తున్నారో చూద్దాం. ఓకే, ఇక్కడ ఎవరో రేట్ చెప్పేదానికి ఇక్కడ ఎవరు లేనట్టున్నారు. ఇక్కడ కూడా కట్ట కటింగ్ పర్పస్ గొర్రెలు ఉన్నాయి. ఓహో, మనం చూపించిన కట్టే ఇందాక తొమ్మిది వేలు చెప్పారు కదా, ఆ బ్యాచ్ అక్కడి నుంచి ఇక్కడ తీసుకొచ్చినట్టున్నారు. ఎవరు ఎవరు బేరం చెప్పేది? మనే అన్న ఎన్ని ఉన్నాయి?
అన్నీ పదిహేడే ఉన్నాయి.
పదిహేడా? ఏం చెప్తున్నావు జత?
ఇరవై నాలుగు వేలు చెప్తున్నాను.
ఇరవై ఇరవై నాలుగు వేలు.
నాలుగు
ఓకే, ఈ కట్ట అనేది మనకి పదిహేడు పొట్టేలు ఉన్నాయి. ఈ కట్ట అనేది మనకి పదిహేడు పొట్టేలు అనేది ఉన్నాయి. జోడి వచ్చి మనకి ఇరవై నాలుగు వేలు అనేది బేరం చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బేరం అనేది ఉంది. ఇంకా లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే ఒక ఇరవై ఐదు నుంచి ముప్పై కిలోల మధ్యలో వస్తుంది. ఇరవై ఐదు కిలోల నుంచి ముప్పై కిలోలు ఖచ్చితంగా లైవ్ వెయిట్ అనేది వస్తాయి. జోడి ఇరవై నాలుగు వేలు చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఓకే, మనకి పెద్ద సైజు పొట్టేళ్ళు ఉన్నాయి. వాటి దగ్గరికి అయితే ఒకసారి వెళ్దాం.
ఓకే, ఇక్కడ వచ్చేసి మనకి కదిరి పొట్టేళ్ళు అనేది ఉన్నాయి. Six months seven months brother, ఆరు నెలలు ఏడు నెలలు పొట్టేళ్ళు అనేది కదిరి పొట్టేళ్ళు అనేది మనకి ఇక్కడ ఒక కట్ట అయితే ఉన్నాయి. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, ఏ రేట్ చెప్తున్నారో చూద్దాం. ఈ లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే ఒక ఇరవై ఐదు కిలోల నుంచి ముప్పై కిలోల మధ్యలో, ఇరవై ఐదు కిలోల నుంచి ముప్పై కిలోల మధ్యలో అనేది లైవ్ వెయిట్ రావచ్చు. జోడి ఏం చెప్తున్నారో చూద్దాం. ఎవరి అన్నా మనయేనా? ఎన్ని ఉన్నాయన్నా?
మావే.
ఎన్ని ఉన్నాయన్నా?
ఇవి ఉన్నాయి, ఒక ఇరవై పిల్లలు ఉన్నాయి.
ఇరవై పిల్లలు. ఏం చెప్తున్నా జత?
జత ఇరవై మూడు వేలు చెప్పినాను.
జత ఇరవై మూడు వేలు. కదిరి పొట్టేళ్ళే కదా?
కదిరి.
ఓకే, నీకు కట్ట అనేది మనకి ఇరవై మూడు పొట్టేలు బ్రదర్. ఈ కట్ట అనేది మనకి ఇరవై మూడు పొట్టేలు ఉన్నాయి. జోడి వచ్చి మనకి ఇరవై మూడు వేలు అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఓకే, ఇక్కడ మనకి బ్రేడర్స్ కూడా ఒక రెండు మూడు బ్రేడర్స్ ఉన్నాయి. అవి కూడా ఒకసారి మనం రేట్ ఏం చెప్తున్నారు ఏంటనే ఒకసారి చూద్దాం. ఇక్కడ బోడ పొట్టేలు ఒకటి ఉంది బ్రేడరు. తర్వాత మధ్యలో ఒక పెద్ద పొట్టేలు చూసా, దాన్ని కూడా చూద్దాం. బేరం జరుగుతుంది, ఇది ఎంత చెప్తున్నారు ఏం అడుగుతున్నారు అనేది చూద్దాం. బ్రే బ్రేడరు కొమ్ములు లేవు, బోడ పొట్టేలు అంటాం మనం. నెల్లూరు జుడిపి బోడ పొట్టేలు. ఇది ఏం చెప్తున్నారు, బేరం జరుగుతుంది, ఎంత కడుగుతున్నారు అని చూద్దాం. ఇంకా అది నాకు తెలిసి ఒక నాలుగు పళ్ళ మీద అయితే ఉండొచ్చు. ఓకే, ఇది సేల్ అయిపోయింది బ్రదర్. ఇది వచ్చేసి సేల్ అయిపోయింది, పద్దెనిమిది వేలకి అయిపోయింది. పద్దెనిమిది వేలకి కొన్నారు మన అన్న వాళ్ళు, ఫోన్ పే చేస్తున్నారు. అయిపోయింది అన్న ఇది ఎంత? పద్దెనిమిది వేలా? ఓకే, ఇదైతే మనకి నెల్లూరు జోడిపి బోడ పొట్టేలు పద్దెనిమిది వేల కొనేసారు ఈ పొట్టేల్ని. ఓకే, ఇక్కడ వచ్చేసి మనకి నెల్లూరు జోడిపి పొట్టేలు మనకి ఒక ఏడు నెలలు ఎనిమిది నెలల మధ్యలో పిల్లలు బ్రదర్. ఒక ఏడు నెలలు ఎనిమిది నెలల మధ్యలో అనేది పొట్టేలు నెల్లూరు జోడిపి పొట్టేలు అయితే ఉన్నాయి. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, ఏ రేట్ చెప్తున్నారో చూద్దాం. తర్వాత బ్రేడర్ ఇందాక ఒకటి ఉంది అక్కడ, అది కనిపించడం వల్ల ఎట్టపోయారు. కటింగ్ పర్పస్ గొర్రెలు కానీ ఇంకేదైనా ఇలాంటి పొట్టేలు ఏదైనా ఉంటే రేట్లు అడిగి చూద్దాం. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, ఏ రేట్ చెప్తున్నారో చూద్దాం. ఏమన్నా అమ్మేశారా ఉన్నాయనా? ఓకే, ఇవి లైవ్ వెయిట్ గురించి మాట్లాడుకుందాం, తర్వాత రేట్ అయితే తెలుసుకుందాం. ఇది వచ్చేసి లైవ్ వెయిట్ నాకు తెలిసినంత వరకు ఒక ఇరవై ఐదు కిలోల నుంచి ముప్పై కిలోల మధ్యలో బ్రదర్. ఇరవై ఐదు కిలోల నుంచి మనకి ముప్పై కిలోల మధ్యలో అనేది లైవ్ వెయిట్ వస్తాయి. జోడి ఏం చెప్తున్నారు మన అన్న?
మన
ఎన్ని ఉన్నాయన్నా?
ఏ పదకొండు పిల్లలు నాయన.
పదకొండు పిల్లలు. ఏం చెప్తున్నా జత?
ముప్పై రెండు దాకా చెప్తున్నా అన్న.
జత ముప్పై రెండు వేలు చెప్తున్నావు. ఏమన్నా అడిగారా?
అడిగినారు నా.
ఏనా వేసుకొచ్చింది, ఇంకేమన్నా వేసుకొచ్చినావా? ఏ ఏం అమ్మలా ఈరోజు? ఓకే, నేను వచ్చేసి మనకి పదకొండు పొట్టేళ్ళు ఉన్నాయి సార్. పదకొండు పొట్టేళ్ళు జోడి వచ్చి మనకి ముప్పై రెండు వేలు సార్. రేట్ ఎక్కువ చెప్పడం వల్ల ఎవరు అడిగే వాళ్ళు కూడా లేరు. రేటు ముప్పై రెండు వేలు అంటే బాగా చెప్తున్నారు వీళ్ళు. వీటికంటే పెద్ద సైజు ముప్పై ఐదు నుంచి నలభై కిలో ఉండే పొట్టేళ్ళే మనకి ముప్పై ఐదు ముప్పై రెండు వేలు అని చెప్తున్నారు మార్కెట్లో. కానీ నా ఇరవై ఐదు కిలోల నుంచి ముప్పై కిలోల మధ్యలో ఉండే పొట్టేళ్ళనే ఆ ముప్పై రెండు వేలు బేరం ఎక్కువ చెప్పడం వల్ల ఈ పొట్టేళ్ళు అనేది ఆగిపోయి ఉంటాయి నాకు తెలిసినంత వరకే. ఓకే, వేరే కట్టలు ఏమైనా ఉన్నాయో చూద్దాం ఒకసారి. ఓకే, ఇక్కడ వచ్చేసి మనకి కటింగ్ పర్పస్ గొర్రెలు అనేది ఒక ఐదు గొర్రెలు అనేది ఉన్నాయి. ఏ రేట్ చెప్తున్నారో చూద్దాం. తర్వాత దాని పక్కనే పెద్ద పొట్టేళ్ళు కూడా కొన్ని ఉన్నాయి, అవి కూడా ఏ రేట్ చెప్తున్నారో చూద్దాం. ఇక్కడ రేట్ చెప్పే వాళ్ళు ఎవరు లేనట్టున్నారు. ఎవరు ఇవి? ఇవి రేట్ చెప్పడానికైతే ఎవరో లేనట్టున్నారు ఇక్కడ. ఈ గొర్రెలు మనకి ఉన్నట్టు.
ఐదు గొర్రెలు అక్కడ బేరం చెప్పాడు ఆయన. ఐదు గొర్రెలు కలిపి మనకి జోడీ వచ్చేసి పదహారు వేలు బ్రదర్. ఎందుకంటే కొంచెం బలాలు ఉన్నాయి కాబట్టి జోడీ మనకి పదహారు వేలు అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బేరం అనేది ఉంది. ఇంకా ఇక్కడైతే మనకి పొట్టేళ్ళు ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి మనకి ఏం పొట్టేళ్ళు, పళ్ళ పొట్టేళ్ళు ఉన్నట్టున్నాయి. ఈ కట్ట ఎన్ని ఉన్నాయి, ఏ రేట్ చెప్తున్నారో చూద్దాం. ఇవి వచ్చేసి మనకి పెద్ద పొట్టేళ్ళు బ్రదర్. ఇవి వచ్చేసి నెల్లూరు పల్లా ఉంది, నెల్లూరు జోడిపి అనేది ఉన్నాయి. ఏ రేట్ చెప్తున్నారో చూద్దాం. మన అన్నయ్య ఎన్ని ఉన్నాయి?
అవును, ఏడు ఉన్నాయి.
ఏడు. ఏం చెప్తున్నావు నా జత?
ముప్పై ఐదు చెప్తున్నాను.
జత ముప్పై ఐదు వేలు చెప్తున్నావు. ఓకే ఓకే నీకు కట్ట మనకి ఏడు పొట్టేళ్ళు ఉన్నాయి బ్రదర్. ఇక్కడ రెండు, ఇక్కడ పడుకుంటే నెల్లూరు పళ్ళ పొట్టేళ్ళు మనకి ఏడు పొట్టేళ్ళు అనేది ఉన్నాయి. జోడి వచ్చి మనకి ఎంతనా రేటు?
ముప్పై ఐదు జత.
ముప్పై జత ముప్పై ఐదు వేలు చెప్తున్నాం. ఓకేనా, జోడి వచ్చి మనకి ముప్పై ఐదు వేలు అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఓకే, ఇక్కడ వచ్చేసి మనకి సిక్స్ మంత్స్ బ్రదర్, ఒక ఆరు నెలలు పొట్టేళ్ళు అనేది ఒక రెండు ఆరు పొట్టేళ్ళు ఉన్నాయి. ఈ ఆరు పొట్టేళ్ళు అనేది మనకి ఏ రేట్ చెప్తున్నారు చూసి ఈ వీడియో అనేది ఆఫ్ చేస్తాను. ఏం పోపాలన్నా,
నాలుగు ఇరవై అమ్మేదే, నాలుగు వందలు.
ఏ ఏం పోపాలన్నా చేయికి ఏం బాగాలేదు, ఏం బాగాలేనట్టున్నా, జ్వరమా?
జ్వరం
మనయనయ్యా ఏం చెప్పండి?
మన ఇరవై రెండు వేలు.
జత ఇరవై రెండు వేలు చెప్తున్నాం. ఇక్కడ వచ్చేసి మనకి ఒక ఆరు పొట్టేళ్ళు అనేది ఉన్నాయి. ఈ ఆరు పొట్టేళ్ళు వచ్చేసి జోడి వచ్చి మనకి ఇరవై రెండు వేలు అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బేరం అనేది ఉంది. ఈరోజు మార్కెట్లోకి మనకి పెద్ద సైజు పొట్టేళ్ళు కానీ కటింగ్ పర్పస్ అనేది తక్కువ అనేది వచ్చినాయి, పెద్దగా ఎక్కువ అనేది రాలేదు. అక్కడ కటింగ్ పర్పస్ గొర్రెలు ఉదయాన్నే వచ్చున్నాయేమో, ఉదయం తీసుంటే బాగుండేది మనకి. మ్యాక్సిమం ఇలాంటి ఈ సైజు పెద్ద పొట్టేళ్ళు కూడా మనం మనకి తక్కువ అనేది వస్తాయి, కొనుగోలు పెద్దగా ఉండదు కాబట్టి ఈ సైజు పొట్టేలు పెద్దగా కొనుగోలు ఏదైనా ఒకటి రెండు సేల్ అవుతాయి కానీ అంతకుమించి ఎక్కువ కటింగ్ పర్పస్ జీవాలు కూడా గొర్రెలు కానీ పెద్దగా రాలేదనే చెప్పుకోవాలి. కాబట్టి మనం నెక్స్ట్ వారం అయితే ఈ మార్కెట్కి రాను బ్రదర్, ఎందుకంటే ఇక్కడ వీడియో తీయాలన్న ఇంట్రెస్ట్ ఉండదు. ఎందుకంటే జీవాలు పెద్దగా ఉండవు, కట్టలు అనేది పెద్దగా ఉండవు. ఏదైనా రెండు మూడు అంటే అలాంటి జీవాలు మనం పోయి రేట్ అడగాలన్నా చూపించాలన్నా బాగుండదు. కాబట్టి ఈ నెక్స్ట్ వారం మైదుకూరు సంతకి కానీ ఇంకేదైనా బయట ఇంకేదో ఒక మార్కెట్కి అనేది వెళ్ళలేదని ట్రై చేస్తాను బ్రదర్. ఇప్పటికే మనకి పది నిమిషాల పైన వీడియో, ఎందుకంటే ఇక్కడ జీవాలు చూపిస్తే నాకు ఆ కట్ట ఏం చెప్తున్నారు, ఏం కొనుగోలు అని నాకు ఇంట్రెస్ట్ ఉంటుంది. ఇక్కడ జీవాలే లేనప్పుడు ఎడేడే ఏం చూపించగలను చూపించలేము కాబట్టి అర్థం చేసుకోండి. ఈ తిరుపతి మార్కెట్లో మాత్రం మనకి పెద్ద కటింగ్ పర్పస్ గొర్రెలు కానీ పెద్ద పొట్టేలు కానీ పెద్దగా ఉండవు కాబట్టి ఈ మార్కెట్కి రావాలన్న ఇంట్రెస్ట్ అనేది ఉండదు. ఓకే బ్రదర్, నెక్స్ట్ వారం అనేది మనకి మైదుకూరు సంతకి వెళ్ళేదానికి శనివారం ట్రై చేస్తాను. రేపు పీలేరు సంత ఉంది, కానీ నాకు ఇంటి దగ్గర పని ఉండడం వల్ల ఆ ఇంటి దగ్గరికి ఇంటి దగ్గర పని ఉంది నాకు, అందువల్ల ఇంటికి వెళ్తున్నా. లేదంటే పీలేరు మార్కెట్ కూడా కవర్ చేసేవాడిని. ఇక్కడ ఇంకా ఇక్కడ మనకి లైవ్ వెయిట్ బ్రదర్, ఇక్కడ మనకి పొట్టేళ్ళు ఏ లైవ్ వెయిట్తో నా పొట్టేళ్ళు అనేది మనకి ఏ లైవ్ వెయిట్తో నడుస్తుంది, మేకపోతులు అయితే ఏ లైవ్ వెయిట్తో నడుస్తుంది అనేది షార్ట్ వీడియోలో తీస్తా. ఆ షార్ట్ వీడియోలో చూసారంటే మీకు మనకి పొట్టేళ్ళు అనేది మూడు వందల తొంభై మూడు వందల ఎనభై ఐదు నడుస్తుంది. మేకపోతులు కూడా నాలుగు వందల అనేది నడుస్తుంది. కానీ ఇప్పుడు ఓకేనా, ఇంకా నేను ఊరికెళ్ళే టైం అయింది. నెక్స్ట్ వారం అయితే ట్రై చేస్తాను. ఓకేనా, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఆటో అనేది మా ఏరియాకి వెళ్తుంది, ఆటో వెళ్ళడానికి ట్రై చేస్తాను. ఓకేనా, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.